నమస్తే అండి. అన్నా ఇది అమెరికా. అదే మోహన్ మురళితో. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఈ వీడియోలో విషయాలు చాలా ఉన్నాయి. ఎంటర్‌టైనింగ్‌గా చేయడానికి ప్రయత్నించాను. అంతేకాకుండా కొంచెం లాంగ్వేజ్ మీలో ఎవరికన్నా కొంచెం అభ్యంతరకరంగా అనిపించి ఉండవచ్చు. కానీ అది నా చాయిస్ కాదండి. వార్తలు అలాంటివి. సో, ఈ వీడియో దేని గురించి అంటే Trump 2.0 2 వారాల, 2 యుగాల ఏం జరిగిందనే దాని విషయం గురించి ఒక చిన్న రివ్యూ, సమీక్ష. జెండర్ అఫర్మింగ్ కేర్ గురించిన ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చాడు. అది 19 ఇయర్స్ కంటే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకి పేరెంట్స్ కూడా చేయడానికి ఏం లేదు. So that is the executive order. Gender affirming కేర్‌కి నిషేధాలు చాలా వచ్చాయి. Unfortunate. I think it will affect lot of people. I have lot of sympathy for them. At this point what ఏమవుతుందంటే 200, 400 sad things are there that you need to fight, and this is not in the top 10. అది నేను అనుకునేది. Freeze on refugee admissions. This is the only thing I applaud Trump for. ఈ రెఫ్యూజీ అసైలం లాస్ అన్ని అబ్యూస్ చేసి ఇమిగ్రేషన్ లాస్ట్ 4 ఇయర్స్లో కొంచెం in some areas it was out of control. In some areas Biden did deport quite a few people. కానీ ఈ అసైలం క్లెయిమ్ అయిన వాళ్ళకి he was not tough on them. That is the understanding I got. So I'm fine with this. డబ్ల్యూహెచ్ఓను వదిలేశారు. ఇది ఒక తలతెక్క పని. కానీ దానివల్ల లాంగ్ టర్మ్ డ్యామేజ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే కొత్త అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పుడు ఇది you can easily reverse these things. Move on. Paris climate agreement. ఈ ప్యారిస్ క్లైమేట్ అగ్రిమెంట్ అంటే క్లైమేట్ చేంజ్ అనేది it's a real thing. Paris climate agreement మూలన అది సాల్వ్ అవుతుందా అనే దానికి it is I'm not 100% convinced. I'm not unconvinced. So అందులో ఉండటం వల్ల అంత లాభం ఉంటుందని I'm not totally convinced. So okay, so I'll give it to you. You are the president, you wanted to do, go ahead, do it. Creating a policy recognizing only two genders. Again, it doesn't change the reality on the ground. Okay, government only recognizes two genders, man and a woman. Does it hurt anybody? I don't know, because I don't know many people who are really affected by this policy. So I reserve the judgment on its impact, but overall scheme of things, ఇది పర్వాలేదు, సరే వదిలేసే, let him have it. American Iron Dome అట అనౌన్స్ చేశారు. ఏంటి ఇజ్రాయెలీ కొన్న అమెరికా అదే ఐరన్ డోమ్ ఏంటి, షార్ట్ రేంజ్ మిసైల్ నుంచి ఇజ్రాయెల్ మీద ఇజ్రాయెల్ డిఫెండ్ చేసుకుంటుంది. ఇక్కడ వేరియస్ నైబరింగ్ కంట్రీస్ నుంచి వచ్చే షార్ట్ రేంజ్ మిసైల్స్ నుంచి డిఫెండ్ చేసుకునేది. అమెరికాకి ఎందుకండి బాబు ఈ ఐరన్ డోమ్? ఎక్కడ అట్లాంటిక్ సీ నుంచి వచ్చి చేస్తారా? లేకపోతే పసిఫిక్ సీ నుంచి వచ్చి చేస్తారా? Short range missile dome, long range మిసైల్కి ఈ ఐరన్ డోమ్ ఏం పనిచేయదు. So that is the problem they so yeah! Canada ఏస్తుందా short range missiles? Mexico ఏస్తారా? తలతిక్క పని. బట్ ఓకే. సావండి. I mean, if it makes you feel better, go ahead, do it. You won the election. Declassified Martin Luther King and JFK files declassify చేశాడు. <laughs> I'm not really waiting breathlessly for those files. కానీ అన్నా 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 ఎందుకు ఎప్స్టీన్ ఫైల్స్ రిలీజ్ చేయలేదు? ఓహోహో! నీ పేరు బయటకు వస్తుందనా? అప్పటికే 4 సార్లు నువ్వు తన ఫ్లైట్ లాగ్స్‌లో ఉన్నట్టు వచ్చింది బయటికి. సరే. Yeah! He clearly said he doesn't want to release Epstein files. ఎందుకంటే మిస్‌యూజ్ చేస్తారంట. ఎవరి గురించి? గల్ఫ్ ఆఫ్ మెక్సికోని రీనేమ్ చేశాడు. ఏమని? Gulf of America. ఇదొక తలతక్కే వ్యవహారం. ఈ తలతక్కే వ్యవహారం ఏంటంటే, yeah! What you want? You want to name America Plaza East యూరోప్‌ని. అలాగే ఏంటి టర్కీని ఏం చేసేద్దాం? రీనేమ్ చేద్దాం. చికెన్ అందామా? చేసుకోపో. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. టర్కీని చికెన్ అందాం. హంగరీని థర్స్టీ అందాం. ఎందుకంటే నీకు ఎవరు నీవు పెట్టాలి పేర్లు అందరికి. ఎవరన్నా వాళ్ళ పేర్లు మార్చుకుంటే మాత్రం నీకు ఇష్టం ఉండదు. నువ్వు that's what you are, right? అన్నా కానీ ట్రంప్ అన్నా కానీ.
I'm here today to make an important announcement. The world's finest geographers, experts who study the Earth's natural environment, have concluded a decades-long council and determined that a great lake deserves to be named after a great state. So today, I'm issuing a proclamation declaring that hereinafter, Lake Michigan shall be known as Lake Illinois. The proclamation has been forwarded to Google to ensure the world's maps reflect this momentous change. In addition, the recent announcement that to protect the homeland, the United States will be purchasing Greenland, Illinois will now be annexing Green Bay to protect itself against enemies, foreign and domestic. I've also instructed my team to work diligently to prepare for an important announcement next week regarding the Mississippi River. God bless America.
Beautiful trolling by Illinois Governor Pritzker.
Electric vehicle targets revoke చేశాడు. ఓకే. దీనివల్ల నష్టం ఏంటి? ఇవన్నీ టార్గెటెడ్ అండి. పోస్టల్ సర్వీస్‌కి 225,000 వెహికల్స్ అంటే మోస్ట్ పోస్టల్ డెలివరీస్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ చేయాలని చెప్పి ఇది ఆర్మీకి అన్ని వేలు. So they are actually by revoking this to some extent you can say Tesla is అది if there is no requirement they are not going to buy them, right? So it's probably going to save some money. I am okay in the sense like long term goals ఇప్పుడు పనిచేయవు, ఇప్పుడు రావు environment. So to some extent okay, you won the election. So Bush వచ్చినప్పుడు కూడా అదే చేశాడు. Go ahead, do it. Review of disaster agency FEMA. This is actually this is a concerning thing అండి. FEMA is essential when natural disasters strike in many areas. ఇప్పుడు ఈ ప్లెయిన్ స్టేట్స్లో టొర్నాడోస్ ఉంటాయి. టెక్సస్, లూజియానా, ఫ్లారిడాలోనేమో హరికేన్స్ ప్రాబ్లం. ఈస్ట్ కోస్ట్లో నార్త్ కెరోలైనా, సౌత్ కెరోలైనా ఇవన్నీ hurricanes problem. So majority of FEMA activities are concentrated in red states. అప్పుడు కాలిఫోర్నియా ఒకటి, కాలిఫోర్నియాలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. So he want states to manage their own crisis. I think that is a problem. So అదే కాంటెక్స్ట్లో ఏం చేశాడు, ఈ సదర్న్ కాలిఫోర్నియాలో నీళ్లు లేవు, ఎక్కడో పసిఫిక్ నార్త్ వెస్ట్లో ఎక్కడో ట్యాప్ ఉందంట, అది ఇప్పేసేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయి అంటాడు. ఏం మాట్లాడుతున్నాడు ఎవరికి అర్థం కాదని ఆలోచించి చూసి ఎవరికి అర్థం కాలేదు. చివరికి ఏం చేశాడు, ఇప్పుడు మొన్న ఇప్పుడు ప్రెసిడెంట్ని ఏమంటారు, కమాండర్ ఇన్ చీఫ్ అంటారు, because he commands the troops. ఇప్పుడు ఇంజనీర్ ఇన్ చీఫ్ అయిపోయాడు. ఇంజనీర్ ఇన్ చీఫ్ ఏంటి, he decided Los Angeles needs water, అక్కడికి వెళ్ళి ఆ డ్యామ్ ఓపెన్ చేయండి అన్నాడు. ఒక ఫెడరల్ రిజర్వాయర్ నుంచి ఓపెన్ చేశారు. ఆ వాటర్ లాస్ ఏంజలస్కి వెళ్ళట్లా, ఇంకెక్కడికో వెళ్తున్నాయి అవి. So that is what he decided. Now this megalomaniac now is engineer in chief. That water released from two California reservoirs will likely to go waste and do not help Los Angeles with firefightings. So says CBS News. National emergency declare చేశాడు ఆయిల్ ప్రొడక్షన్ ఇన్ అట్లాంటాని వదిలేయటానికి. ఎందుకట? ఎందుకంటే ఏమన్నా కొంచెం షార్టేజ్ ఉండాలి కదా. లుక్ ఎట్ the production అండి. ప్రొడక్షను ఇంతకుముందు ట్రంప్ హయాంలో 2019లో హైయెస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళింది. కోవిడ్ టైంలో పడిపోయి మళ్ళీ 2022, 23 మధ్యలో మళ్ళీ రీగైన్డ్ ఎవ్రీథింగ్. ఇప్పుడు highest production ever been United స్టేట్స్లో ఎనర్జీ అనేది. అటువంటప్పుడు ఎమర్జెన్సీ ఏంటండి? తలతెక్క కాకపోతే. Declaring national border emergency.
సో ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. నేషనల్ బార్డర్ ఎమర్జెన్సీ చేస్తే he will have authority to mobilize troops. అందుచేత this is very dangerous executive order అండి. ప్రజలను అడిగితే అంతమంది డెమోక్రాట్స్, రిపబ్లికన్స్ అండ్ ఇండిపెండెన్స్ అందరినీ కలుపుకుంటే 61% మంది they disapprove this. Only 36% approve this.